హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి, ఎండకి అదిరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే ఏట్లోనే కూర్చాను. ఈరోజు ఏట్లోకే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు మూడు గంటలకే వచ్చేసాను ఫ్రెండ్స్. నేను ఎండ అనుకుండా చూడి ఆశపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మంచి రాళ్ళు చూపిపోతున్నాను. మీరు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయకుంటే నేను తీసుకొని వెళ్ళిపోతాను ఇంటికి, అంతే. నాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు పడిన కష్టం, చాలా దాహం వేస్తుంది ఈడే తీస్తుంటే నాకైతే ఎంత నాలిక పీక్కొని పోతుంది ఎండకి. ఏం చేయను ఫ్రెండ్స్, మీకు మంచి రాళ్ళు చూపించలేకపోతున్నానని ఒక బాధగా ఉంది నా మనసులో. అందుకే మూడు గంటలకు వచ్చాను. ఏమైనా కానీ ఈరోజు మంచి రాళ్ళు మీకు చూపించాలని. కాబట్టి నీకు ఒక ఐదు రాళ్ళు మీకు మంచి రాళ్ళు చూపిస్తాను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం చేయాల్సిందే ఖచ్చితంగా ఈరోజు. ఇంత సే ఇన్ని రోజులు నాకు సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు వదిలేస్తే ఎట్టా ఫ్రెండ్స్? మీరందరు ఉన్నారనే కదా, మీరందరు నా తోడు ఉంటారనే కదా నేను ఆశపడుతున్నది. అందుకే మీకు మంచి రాళ్ళు చూపిస్తున్నాను. నాకు మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కనీసం ఐదు వందలన్నా యూస్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఒక పది సర్ప్రైజ్లన్నా ఇస్తారని ఆశపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంత దూరం మిమ్మల్ని మీ తోడుని తీసుకొని ఇంత దూరం వచ్చాను ఫ్రెండ్స్ నేను. కాబట్టి మీరు నాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే నేను చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎండ అనక నేను ఎండ కూడా లెక్క చేయకుండా మీకు మంచి రాయుళ్ళు చూపించాలని, మంచి మంచి చూపించలేకపోతున్నానని బాధపడుతున్నాను. ఎండ కూడా నేను లెక్క చేయడం లేదు. కానీ మీరు ఎవ్వరు ఎందుకో ఒకరు సర్ప్రైజ్ చేస్తున్నారు, ఒకరు తీసేసుకుంటున్నారు. అసలు దేనికి అది నాకు తెలియడం లేదు. Please friends, like share subscribe చేయండి. మీరు అందరు సపోర్ట్ ఇస్తేనే కదా ఇంకా నేను ఎంత దూరం పోవాలని, ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని అనుకుంటున్నాను. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రాయి చూపిస్తాను. రాయి కాదు, ఐదు రాళ్ళు చూపిస్తాను. చూపించకపోతే ఇంకా మానేయండి, ఇవేం చూపించిందిలే అనుకోవద్దు. నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మంచి రాళ్ళు చూపిస్తాను మీకు. ఇంకా మంచి మంచి ప్లేస్లు మీకోసం ఈ ఎండకు కూడా లెక్క చేయకుండా నేను తిరుగుతున్నాను. చూడండి ఈ రోజ్ కలర్ రాయిలో చూడండి ఫ్రెండ్స్, సన్న సన్నగా క్రిస్టల్ పొదిగినట్టు ఉండి. మీరే చూడండి, నేను కావాలని చెప్పడం లేదు, మీరే చూడండి ఫ్రెండ్స్. ఈ కాదు నేను చూపిస్తాను. నాకైతే ఎప్పుడు దొరకని రాయి దొరికింది. ఎప్పుడు అంటే చెప్తుంది లే అనుకోబాకండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి ఫ్రెండ్స్, సన్న సన్న అయితే భలే ఉండేవి ఫ్రెండ్స్. ఇక్కడ ఎండకు వచ్చాను కదా, చాలా బాగా మెరుస్తూ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ చూడండి, ఈ రాళ్ళు కాదు రాళ్ళు ఉండయి, మీకు చూపిస్తాను. చూడండి, ఇది వజ్రప్రాయి కనుక ఇంకేమనాలా ఫ్రెండ్స్ నేను. చూడండి, ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇది చూడండి ఎంత మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది రాయి చూడండి, ఇంకా తెల్లగా మెరుపుగా ఎంత బాగుందో చూడండి. ఈ రాళ్ళు కాదు ఫ్రెండ్స్ ఉండే, ఇయేనా ఇవి చూపించేది అనుకోబాకండి. నేను మంచి రాళ్ళు ఏరాను ఈరోజు మీకు చూపిస్తాను. కానీ అంతకుముందు కొంచెం మీకు వెయిట్ చేపిస్తేనే కదా కొంచెం చూడాలని ఆసక్తి కలిగేది. చూడండి ఎంత బాగుందో రాళ్ళు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నాకైతే ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి. ఆ రాయి మాత్రం ఇంకా చూపించలేదు, ఇంకా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వజ్రపు రాళ్ళు చూసుకోండి. నాకైతే తెలీదు, మీరే చెప్పండి. ఇది ఇంకా మంచి రాయి చూపిస్తాను, తిట్టుకోబాకండి ప్లీజ్. మన్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంత దూరం మీరు తెచ్చి సపోర్ట్ ఇచ్చి నాకు ఇప్పుడు వదిలేస్తే ఎట్టా ఫ్రెండ్స్? నేను ఎక్కడ పోయి అడగాలి, ఎవరిని అడగాలి సర్ప్రైజ్ చేయమని? మిమ్మల్నే కదా. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతుందో మీరే చూడండి. నాకైతే బాగా ఇంకా ఉండే రాళ్ళు చూపిస్తున్నాను, కానీ నాలిక దాహం వేస్తుంది ఫ్రెండ్స్. నాలిక మొత్తం ఆరిపోయినట్టు ఉంది నాకైతే. మీకు మంచి రాయి చూపిస్తున్నాను, నాకు మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాల్సిందే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి. నాకు ఇంతవరకు ఈ ఇక్కడ ఇలాంటి రాయి దొరకలేదు ఫ్రెండ్స్. చూడండి, వజ్రపు రాయి ఇది. చూడండి ఎంత మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, నేను చెప్తే మీకు అబద్ధం అనుకుంటారు కదా. చూడండి, నాకు దొరికిన ఇద్దరు ఇద్దరు రాయి చూడండి, వజ్రపు రాళ్ళు ఉన్నట్టుండయా లేదా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో మీకే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి. చూడండి ఇన్ని మంచి రాళ్ళు చూపిస్తున్నాను. కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, కాదనబాకండి. మీరందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా నేను దూరం దూరం పోయి మంచి మంచి రాళ్ళు వెతుక్కొని వచ్చేది. చూడండి ఇంత ఈ రాళ్ళన్నీ ఇలాంటి రాళ్ళు కూడా ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఇది ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఏముందో ఈ రాయిలో అయితే నాకు తెలియదు కానీ చూడండి ఇంత మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కానీ నాకు లైక్ షేర్ చెప్ చేయలేదనుకోండి, నేను మాత్రం ఊరుకోనండి, ఏమైనా అనుకోండి. చూడండి, మీకోసం ఎండ అనుకుంటా దాహం వేస్తుంది నాకైతే. వీడియో తీస్తుంటే ఒక్కరు ఒక చెంబు నీళ్ళు ఇచ్చినా తాగేసేటట్టు ఉన్నాను నేను. ఏం మూడు గంటలకు వచ్చాను, ఎండ కాదు ఫ్రెండ్స్, మీరే చెప్పండి కొంచెం ప్లీజ్. ఏదో చేస్తుంది లేపిచ్చావి అనుకొని ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేయకపోతే ఎట్టా? ఇక్కడే మా పెన్నా నదిలోనే లా లావాలో కొట్టుకొని వచ్చిన రాళ్ళు చూశాను ఫ్రెండ్స్ నేను. నేను మీకు ఒక షాట్లో పెడతాను అన్నీ తీసి చూడండి. ఇది డైమండ్ రాళ్ళలాగా ఉండాయా లేదా మీరే చెప్పాలి. చూడండి, ఎన్ని మంచి రాళ్ళు ఇంతవరకు నాకు దొరకలేదు ఫ్రెండ్స్, ఇన్ని మంచి రాళ్ళు. కాబట్టి మీరందరూ ఈ రాళ్ళన్నీ చూసి చెప్పండి. దీంట్లో ఏ ఒక్క రాయి అయినా ఇలాంటి రాళ్ళు అయితే చాలా ఉండేవి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత బాగుండాయో. మీకు ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇదా మీకు ఏ ఎండకి చూపిస్తాను చూడండి. రూబీ కానీ కనబడినట్టు కనపడుతుంది కదా, చూడండి ఫ్రెండ్స్. ఇందా ఇది ఇది కూడా చూడండి, చూడండి ఎంత బాగుందో. ఎండకు వచ్చేసాను ఫ్రెండ్స్. మీరు అందరు సపోర్ట్ చేస్తారని, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని కదా ఫ్రెండ్స్. చూడండి, నాకైతే నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు అందరికీ ఇంకా మంచి మంచి వీడియోలు తెస్తాను, మంచి మంచి చేస్తాను. కాకపోతే నేను రామన్నపేట, జొన్నగిరి అటు పోలేకపోతున్నాను. కానీ మన పరిధిలో ఉన్న కాడికి మంచి మంచి వీడియోలు, మంచి మంచి రాళ్ళు మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి ఈ రాళ్ళు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ ఇవ్వాలి. లావాలో కొట్టుకొని వచ్చిన రాళ్ళు మీకు చూడండి, ఇప్పుడే ఇక్కడే దొరికింది ఇది. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది చూడండి. Like share subscribe friends. అక్కడ కూడా ఒకటి ఉంది ఇలాంటిదే, ఎంత బాగుంది చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో డైమండ్ రాళ్ళు లేవో నాకు తెలియడం లేదు. చెక్ చేపిద్దాం అంటే నేను ఎండలకి పోలేక ఇటు తిరిగిపోతేనే పిల్లోళ్ళు అరుస్తున్నారు, పడిపోతే వాళ్ళు సపో సపోర్ట్ ఇస్తారని నువ్వు ఎంత దూరం అయినా పోతున్నావు అని. చూడండి ఫ్రెండ్స్, మీ సపోర్టు, మీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. మీరందరు సపోర్ట్ ఇవ్వకపోతే నేను ఎవరిని అడగాలి? మీ సపోర్ట్ కావాలి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలి. వజ్రాలు దొరుకుతున్నాయి అని నా నేను చెక్ చేసి నేను చెప్పాను కాదు ఫ్రెండ్స్, వజ్రాలే కాదు వాల్యుబుల్ ఏ రాయి దొరికిందా నాకు ముందు మీకు చెప్పి తర్వాతే నేను చూస్తాను friends. Like share subscribe friends.